చరణ్ కాలేజ్కి వెళ్ళాక ఇక వాళ్ళ అమ్మతో మాట్లాడదామని చెప్పి వాళ్ళ అమ్మ రూమ్లోకి వెళ్తాడనమాట. ఇక ఆ రూమ్లో సుమలత ఉంటుంది. ఇక ఎదురుగా చరణ్ కూర్చుంటాడు. ఇక చరణ్ సుమలతతో ఇలా అంటూ ఉంటాడు, అసలు ఏం మంచి జరిగింది మమ్మీ నా జీవితానికి? వద్దు వద్దు అని చెప్పి అన్నా నా పల్లవితో పెళ్ళని, కానీ ఎక్కడ నువ్వు వినకుండా నువ్వు చేస్తానని చెప్పి నన్ను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి నేను పల్లవి మెడలో తాళి కట్టేలా చేశావు. అసలు అదంటేనే నాకు ఇష్టమే లేదు. అసలు దానితో జీవితం ఊహించుకోలేకపోతున్నాను మమ్మీ. 1-2 రోజులకే నేను అల్లాడిపోతున్నాను. అసలు జీవితాంతం నేను దాంతో ఎలా వేగుతాను మమ్మీ? నాకు అది వద్దు మమ్మీ. నువ్వు అసలు నాకేదో మంచి జరుగుతుంది మంచి జరుగుతుంది అన్నావు, ఏం మంచి జరిగింది చెప్పు నువ్వు అని చెప్పి అడుగుతాడు చరణ్. మరోపక్క గుండమ్మ పల్లవి ఇద్దరు నడుచుకుంటూ వస్తున్నట్టు చూపిస్తూ ఉంటారనమాట. మేబీ సుమలత రూమ్ వైపుకే వస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇటుపక్క చరణ్ ఏమో చెప్పు మమ్మీ నాకు ఏం మంచి జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటే ఇకప్పుడు సుమలత అంటుంది, ఇంకా మంచి జరగలేదురా జరగబోతుంది అని చెప్పి అడుగుతుంది సుమలత చెప్తుంది. ఏంటి మమ్మీ ఎలా మంచి జరుగుతుందని ఎలా చెప్పగలుగుతున్నావు అని చరణ్ అడుగుతాడు. అప్పుడు సుమలత అంటుంది, చూడు అది నీ జాతకం ప్రభావం వల్ల త్వరలో పల్లవి చావబోతుంది. అది బతకాలన్నా బతకలేదు, నీతో కలిసి జీవితాంతం నడవలేదు. సో దానికి చావు తప్పదు, ఖచ్చితంగా చస్తుంది అని చెప్పి అలా సుమలత చెప్పేస్తుంది చరణ్కి. ఏంటి మమ్మీ నువ్వు చెప్పేది, పల్లవి చావడం ఏంటి అనగానే, అవునరా నీ జాతక ప్రభావం వల్లే తను మొన్న పెళ్లి మండపంలో వాడొచ్చి కాల్చాడు కదా అనుకోకుండా, అదంతా కూడా నీ జాతకం వల్లే. నీ జాతకంలో ఏంటంటే నీకు పెళ్ళైన ఫస్ట్ భార్య చనిపోతుంది అని చెప్పి నీ జాతకంలో ఉంది. సో అది ఉన్నట్టుగానే ఖచ్చితంగా అవుతుంది, పల్లవి బ్రతికే ఛాన్సే లేదు, అందుకే నీకు మంచి జరుగుతుందని చెప్తున్నాను. సో దాని బాధ ఆ రకంగా వదిలించుకోవచ్చురా, అందుకే నీకు నువ్వు వద్దన్నా కూడా దాన్నిచ్చి నేను పెళ్లి చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి మమ్మీ అని చెప్పి చరణ్ చాలా షాక్ అయిపోయి అలా నించుని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సుమలత అటు డోరు వైపు చూడగానే తను కూడా షాక్ అయిపోతుంది సుమలత. ఇక అక్కడికి గుండమ్మ పల్లవి వస్తారు. ఇక సుమలత చెప్పిన మాటలన్నీ వినేస్తారనమాట. ఇక గుండమ్మ పల్లవి కోపంగా దగ్గరికి వస్తున్నట్టు చూపిస్తారు. మరి నిజంగా విన్నారా లేదంటే ఏంటి అనేది తెలుసుకోవాలి కమింగ్ ఎపిసోడ్లో. ప్రోమోలో అయితే వాళ్ళు విన్నట్టుగానే ఎక్స్ప్రెషన్ ఇచ్చారు, చూద్దాం మరి కమింగ్ ఎపిసోడ్లో. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.